మీ ఆఫీసులో కానీ ఇంట్లో కానీ మీరు ఆ స్థానంలోకి వెళ్ళే ముందు అప్పటికే ఆ స్థానంలో ఉన్న బలమైన వ్యక్తి రెండో స్థానంలో ఉంటాడు. మీరు ఎవరితో అయితే విభేదించాలనుకున్నారో, కలిసి ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి ఇండైరెక్ట్గా ఒక విషయం చెప్పండి. ఇదిగో నీకు వ్యతిరేకంగా ఉన్న రెండో మనిషి ఇక్కడున్నాడు, నువ్వు కానీ నాతో సఖ్యతగా ఉండకపోతే నేను ఈ రెండో స్థానంలో ఉన్న మనిషితో కలిస్తే మే ఇద్దరం కలిసి నీ స్థానానికి కుదిపేయచ్చు. ఇలా ఇండైరెక్ట్గా అతనికి చెప్పడం ద్వారా అతన్ని మీ యొక్క మాటలకు విలువ ఇచ్చేలా చేసుకోవచ్చు. అయితే ఇది అంత ఈజీ కాదండి. వాడు ఎందుకు ఊరుకుంటాడు? వాడు కూడా తన పరిధిలో తను కూడా పోరాటానికి ట్రై చేస్తాడు. ఈ టైంలో అంటే ఇప్పుడు సామ భేద దాన దండోపాయాలు అని రకరకాలుగా ఉంటాయి కదా. ముందు సామరస్యంగా, ఇదిగో నువ్వు నాతో సఖ్యంగా ఉండకపోతే నీ స్థానానికి ఎసరు పెట్టే ప్రమాదం ఉంది అని ఇండైరెక్ట్గా చెప్పండి. అలాగే ఆ ఇంట్లో లేకపోతే ఆ ఆఫీస్లో మీకు సింపథైజర్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళని కూడగట్టుకోండి. పెద్ద రావణాసురుడు లాంటి వాడిని వానరముఖ అంతా కలిసి చంపేసిన స్థితికి తీసుకొచ్చారు. అలాగ మీరు కూడా ఒక దండులాగా తయారు చేయడానికి ట్రై చేయండి. ముఖ్యంగా ఫ్యాక్టరీల్లో ఇలాంటి విషయాలు మీకు బాగా పనిచేస్తాయి.